నారాయణ సమారంభం వ్యాసశంకర మధ్యమాం శ్రీ గురు సిద్ధేశ్వర పర్యంతం వందే గురు పరంపర. మాతాజీ రమ్యానంద భారతి స్వామిని పాదాలకి నమస్కరిస్తూ, గురుదేవుల వారి పాదుకలకు ప్రణమిల్లుతూ, త్యాగమూర్తి శర్మ గారి దివ్య ఆశీస్సులతో ఈ ప్రశ్నకు సమాధానం చెప్తున్నాం. మరో ప్రశ్న అడిగింది ఏమి అంటే, సంధ్యావందనము రోజు చేయాలా? సంధ్యావందనము చేయకపోతే ఏమి? యజ్ఞోపవీతాన్ని ధరించిన ప్రతి ఒక్కడు రోజు సంధ్యావందనం చేసి తీరాల్సిందేనా అని కొందరు అడిగారు. ఇప్పుడు మనం రోజు స్నానం చేయాల్సిందేనా అనేది నా ప్రశ్న. స్నానం దేనికి సంబంధించింది? ఈ బాహ్య శరీరానికి సంబంధించింది స్నానం. సంధ్య దేనికి సంబంధించింది? అంతఃకరణ శుద్ధికి, మనస్సుకి, ఆత్మకు సంబంధించింది సంధ్యావందనం. ఆహారం తినడం అనేది ఎంత ఇంపార్టెంటో, ఎంత ముఖ్యమైందో, బాహ్య శరీర శుచి చూసుకోవడం కోసం మనం స్నానం చేయడం ఎంత ముఖ్యమో, అలాగే అంతఃశుచికి కూడా సంధ్యావందనం అనేది చాలా ముఖ్యమైనది, అందులో సందేహం లేదు. గు శబ్ద తమస్సు, రు శబ్ద తన్నివారణం. అంటే గు అజ్ఞాన అంధకారపు చీకటిని రు తొలగించువారు గురువు, అందులో సందేహం లేదు. గ గం గం గణపతయే నమః అని కూడా మనం చెప్పుకుంటాం. గణపతి ఆదిదేవుడు, మనకొచ్చే విఘ్నాలను హరించి మనల్ని సన్మార్గం వైపు నడిపించే దేవత. మూలం అంటే మూలాధార చక్రానికి అధిష్టాన దేవత కూడా. గంగా, గోవిందుడు, గోమాత, గాయత్రి, ఇవి ఏవి తీసుకున్నా మనిషిని పాప ప్రక్షాళన గావించి మోక్షం వైపు నడిపించేవి. మనం ఇప్పుడు చెప్పుకున్నవి ఏవైనా సరే కావచ్చు. గంగా నది, గంగా నదిలో స్నానం చేయడం వల్ల పాప ప్రక్షాళన అవుతుంది, అందులో సందేహం లేదు. గంగ మోక్షం వైపు తీసుకుని వెళ్తుంది, అది కూడా సందేహం లేదు, అందులో కూడా సందేహం ఏమాత్రం లేదు. మరి ఇంకొకటి గోవిందనామం, గోవిందుడు, గోవిందనామస్మరణ చేత అందరూ ధన్యులు అవుతారు. ఎందుకంటే గోవిందుడు కూడా మోక్షాన్ని ప్రసాదిస్తాడు. గోవిందనామస్మరణ చేయడం వల్ల కర్మలన్నీ ప్రక్షాళన అవుతాయి. ఎలా అంటే అత్యంత ముఖ్యమైనటువంటి ఒక చిన్న ఉదాహరణ భాగవతంలో ఉన్నటువంటి విషయం.
ధ్రువుడు తపస్సు చేయడం ప్రారంభిస్తే ధ్రువుని యొక్క తపస్సుని భంగం కలిగించడానికి చాలామంది చాలా రకాలుగా ప్రయత్నం చేస్తారు. కొంతమంది దేవతలు భూతగణాలని కూడా పంపుతారు. ఆయన ద్వాదశాక్షరి మంత్రమైన ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని వదిలిపెట్టకుండా జపం చేస్తూనే ఉంటాడు, తపస్సులే ఉంటాడు. ఇక ఆయన్ని విమర్శించడానికో లేకపోతే ఆయన ఆయనకి విఘ్నం కలిగించాలన్నో వాళ్ళు కూడా ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ అని ఆయనకి ఇబ్బంది ఆ మాట పలుకుతూ ద్వాదశాక్షరి మంత్రాన్ని చెబుతూ ఆయనకి విఘ్నం కలిగించడానికి ప్రయత్నం చేస్తాడు. పలికి పలికి వాళ్ళకు కూడా జ్ఞానం వస్తుంది. వాళ్ళు కూడా ఆ భూత శరీరాన్ని వదిలిపెట్టి మంచి మంచి శరీరాన్ని పొందుతారు. అది గోవింద నామస్మరణలో ఉన్నటువంటి విశేషత. గోవింద నామస్మరణ చేయడం అనేది గొప్ప విషయం, అందులో అనువంతు కూడా సందేహం లేదు. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నామంటే, గోవిందుని జిహ్వ అంటే నాలుగు నుంచి బయటకు వచ్చింది భగవద్గీత. గోవిందుని పాదాల నుంచి జన్మించింది గంగానది. గోవిందుని యొక్క నాభి నుంచి పుట్టినవాడు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుని సంతానమే మిగిలిన మనుషులందరూ, అందులో సందేహం లేదు. కాబట్టి గోవింద నామస్మరణ చేయడం వల్ల, భగవద్గీత పారాయణం చేయడం వల్ల, గంగా నదిలో స్నానం చేయడం వల్ల అందరికీ మంచే జరుగుతుంది తప్ప ఇంకా వేరే చెడు అంటూ ఏం జరగదు. ఇంకా గాయత్రి సంధ్యావందనం తీసుకున్నట్లయితే సంధ్యావందనానికి కొంత విషయం ఉంది. స్నానం చేస్తాం, పంచపాత్ర ఉద్దరిని ముందు పెట్టుకుంటాం, అర్ఘ్యపాత్రను ముందు పెట్టుకుంటాం, దర్భాసనం మీద కూర్చుంటాం, చక్కగా యజ్ఞోపేతాన్ని సవ్యంగా పెట్టుకొని, I mean సవ్యంగా ఉందో లేదో చూసుకుంటూ ధోతి లేదా పంచ కట్టుకొని త్రికరణ శుద్ధిగా మెల్లగా కేశవనామాలతో ఆచమనం చేసుకుని సంకల్పం చెప్పుకొని గాయత్రీదేవికి ధ్యానము చేసి ఆ తర్వాత తర్పణాలు వదిలి గాయత్రి మంత్ర జపం చేసుకుంటాం. ఇది మెల్లగానే చేయాలి. నాకు బస్సుకు సమయం అయ్యి మించిపోయిందనో లేకపోతే ఇంకొక పనికి సమయం మించిపోతుందనో నేను త్వరగా వెళ్ళాలనుకుని వీటిని త్వరగా ముగించడానికి లేదు. ఇది అత్యంత శ్రద్ధతోనే చేయాలి. శ్రద్ధతో చేస్తే పునీతుడవుతావు, ఆ ఎప్పటి కర్మ అప్పుడు పోతుంది. ఎలా అయితే మనము రాగి పాత్రని చింతపండు లేదా నిమ్మపండు వేసి ప్రతిరోజు శుభ్రం చేసుకుంటే తలతలా మెరుస్తుందో అట్లా మన ఆత్మని మనసుని శుద్ధి చేసుకోవడం.
కొన్ని సందర్భాల్లో ఇది జరగదు, ఏవైనా కారణాలు కావచ్చు. నేను ఆ కారణాలన్నీ చెప్పడానికి అంగీకరించడం లేదు. ఏవో కారణాలు కావచ్చు, తొందర తొందరగా వెళ్ళిపోవాలి, త్వరగా చూసుకోవాలి. అటువంటి సందర్భంలో గోవింద నామస్మరణ చేసుకోండి, లేదా భగవద్గీత పారాయణం చేసుకోండి. భగవద్గీత పారాయణానికి నియమాలు ఉంటే ఏమీ లేవు. మీరు అత్యవసర పరిస్థితుల్లో ఒకవేళ స్నానం చేసుకోకపోయినా కూడా చదువుకోవచ్చు, తప్పలేదు. లేదు బయట బహిర్భూమికి వెళ్ళాము, మేము వెంటనే వెళ్ళి బస్ ఎక్కాము, మా ప్రయాణాన్ని కొనసాగిస్తున్నాము, అటువంటి సందర్భంలో కూడా మీరు భగవద్గీత పారాయణం చేసుకోవచ్చు, ఎలాంటి తప్పు లేదు. సర్వకాల సర్వావస్థలందు నన్ను ఎవరు నన్ను స్మరిస్తున్నాడో వాడు నన్ను చేరును అర్జున అని ఆయనకే చెప్పాడు. గీత పారాయణం చేయండి, కర్మ ప్రక్షాళన అవుతుంది. మీకు అర్థం కావాలి అంటే స్కాంద పురాణంలో ఉన్న గీతా మహత్యం యొక్క కథలను కూడా చదువుకోండి, చాలా సంతోషం, చక్కగా ఉంటుంది. సో కనీసం ఇదైనా అనుసరించండి, అందులో సందేహం లేదు. సంధ్య చేస్తే మంచిది, ఇంకా అది కుదరలేని పక్షంలో ఈ విధంగా స్మరణ చేసుకోండి, వారి ఆశీస్సులకి పాత్రలు అవ్వండి. అది నేను చెప్పగలిగినటువంటి విషయం. ఇది ఉన్న విషయం. సంతోషం.